ఏ జహీరాబాద్ బస్టాండ్ అండి. ఈ జహీరాబాద్ బస్టాండ్లో హమాం బాత్రూమ్ సరిగ్గా లేవు, డోర్స్లు అన్నీ ఇరిగిపోయినాయి. డిఎం గారికి చెప్తే డిఎం గారు ఏం పట్టించుకోవట్లేరు. మరి ఆర్టీసీ వాళ్ళు ఏం చేస్తున్నారు, పట్టించుకుంటలేరు. ప్యాసింజర్కు ఇబ్బంది జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ టాయిలెట్ బాగా లేక డోర్స్ లేవండి. డిఎం గారికి ఆలోచించాలి. డిఎం గారు, లేడీస్ ఎట్లా పోతారండి ఓపెన్ ప్లేస్లో? డోర్స్ సరిగ్గా లేవు, అన్నీ ఇరిగిపోయినాయి, మొత్తం చెత్త ఉంది, చండాలంగా ఉంది, క్లీనింగ్ చేపిస్తలేరు, దోమలు పుట్టుకొస్తున్నాయి, మలయాళం వస్తుంది దోమలతోటి. నేను అడుగుతున్నాను డిఎం గారికి, ఎందుకు ఆన్సర్ ఇస్తలేడు, సమాధానం ఇస్తలేడు? ఇది నంబర్ వన్ బస్ స్టాండ్ అండి, ఇది జహీరాబాదు బస్ స్టాండ్. ఇది బాత్రూమ్స్లో అంత గలీజ్ ఉంది, బాత్రూమ్స్కు డోర్స్ లేవు. అది ఫిట్ చేయాలి, అన్ని రిపేరింగ్ చేయమని డిఎం గారికి చెప్తే పట్టించుకుంటలేడు. మరి కండక్టర్లు, డ్రైవర్లు ఏం చేస్తున్నారు? నేను అడుగుతున్నాను, మీ ఇళ్ళల్లో డోరు లేకపోతే అమ్మ బాత్రూంలో ఓపెన్ ప్లేస్లో కూర్చున్న పెడతారా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికన్నా? దీనికి సమాధానం ఇవ్వండి మీరు ఫస్ట్. నేను డిఎం గారికి ఎన్నోసార్లు ఫిర్యాదు చేశాను, ఏం చేస్తున్నాడు డిపో మేనేజర్ నాకు అర్థమైతలేదు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కానీ పట్టించుకుంటలేడు. ఏమన్నా మాట్లాడితే ఏమంటాడు, ఇది మా ఇది నేను ఆంధ్ర వాడిని, తెలంగాణ వాళ్ళు అటనే చేస్తారు, తెలంగాణ వాళ్ళకు బుద్ధి లేదు అని డిఎం గారు చెప్తున్నారండి. ఇట్లనే మాట్లాడు, ఇదే పద్ధతి ఆ మీడియా వాళ్ళతో మాట్లాడు డిఎం గారు. అసలు జ్ఞానం ఉందా డిఎం గారికి? కండక్టర్లు, డ్రైవర్లు అసలు ఏం చేస్తున్నారు? ఈ హమాం బాత్రూమ్లు ఓపెన్ ఉన్నాయండి, డోర్స్ అన్నీ ఇరిగిపోయినాయి, కళ్ళు దొబ్బినాయి. ఆర్టీసీ వాళ్ళకు కళ్ళు కనిపిస్తలేవా? నేను చూపిస్తున్నాను, అన్ని ఆధారాలతో చూపిస్తున్నాను కదా. ఏం చేస్తున్నారు అసలు? ఎంత చెత్త ఉంది చూడండి, ఎంత చెత్త ఉంది. దీంతో దోమలు పుట్టుకొస్తున్నాయి, దోమలతోటి మలయాళం వస్తుంది, రోగాలు వస్తున్నాయి. నేను ఏమంటాను, డిఎం గారి చేత కాకపోతే రాజీనామా చెయ్యండి డిఎం గారు. కండక్టర్లకు, డ్రైవర్లకు అసలు కళ్ళు కనిపిస్తలేదు, దొబ్బుతున్నాయి కళ్ళు అని నేను అడుగుతున్నాను. నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా ఆరోపిస్తున్నాను. డిఎం గారు, వారం రోజులు మీరు ఇవన్నీ చేయకపోతే మీ మీద చర్యలు తీసుకువస్తుంది అని తెలియజేస్తున్నాను నేను. ఇది జహీరాబాద్ బస్ స్టాండ్. ఇగో హమాం బాత్రూమ్ డోర్స్ అన్నీ ఇరిగిపోయినాయి. డిపో మేనేజర్ ఏం చేస్తున్నారు చూడండి. ఇక్కడ లేడీస్ పోవాలనే కానీ ఇబ్బంది, ఎంత గలీజ్ ఉంది చూడండి. ఇది జహీరాబాద్ బస్ స్టాండ్లో డోర్స్లన్నీ ఇరిగిపోయినాయి. ఇవి ఇవంతా గలీజ్ ఉంది. ఇక్కడ ఫినాయిల్ కొట్టాలి. ఎంత చండాలం ఉంది చూడండి. ఇక్కడ మొత్తం చండాలం ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ దోమలు పుట్టుకొస్తున్నాయి. ఈ డోర్స్లన్నీ ఇరిగిపోయడం వల్ల అంత చెత్త చండాలం ఉంది. ఇప్పుడు చూడండి ఎంత గలీజ్ ఉంది. ఇది జహీరాబాద్ బస్ స్టాండ్లో ఇంత గలీజు ఉండి ఎట్లా డోర్స్లన్నీ ఇరిగిపోయినాయి. నేను డిపో మేనేజర్ గారికి అడుగుతున్నాను, దీనికి ఆన్సర్ ఇవ్వాలి. చూడండి ఎంత గలీజ్ ఉంది చూడండి, కళ్ళతో చూడండి. నేను డిపో మేనేజర్ గారికి చెప్తున్నాను, జహీరాబాద్ డిపో మేనేజర్ గారికి అడుగుతున్నాను. ఇగో డోర్స్ అన్నీ ఇరిగిపోయినాయి. ఇగో చూడండి, ఇక్కడ లేడీస్ ఎట్లా పోవాలి? ఈ డోర్స్ ఇరిగిపోతే ఎట్లా పోవాలి? ఈ హమాం బాత్రూమ్ అంత గలీజ్ ఉంది చూడండి. డోర్ ఇరిగిపోయినాయా లేవా చూడండి, కళ్ళతో చూడండి. డిపో మేనేజర్ గారు ఇగో చూడండి, డోర్స్ అన్నీ ఇరిగిపోయినాయి. దీనికి ఎవరు ఆన్సర్ ఇస్తలేరు. ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాను నేను. నేను ఆర్టీసీ వాళ్ళకు దీనికి సమాధానం ఇవ్వాలి ఆర్టీసీ వాళ్ళు. జహీరాబాద్ బస్ స్టాండ్ ఎంత గలీజ్ ఉంది చూడండి. ఇది జహీరాబాద్ బస్ స్టాండ్లో ఎంత గలీజ్ ఉంది చూడండి. ఇది బస్ స్టాండ్ అంటారా? దీంతో దోమలు కూడా పుట్టుకొస్తున్నాయి. ఎంత గలీజ్ ఉంది. ఇది జహీరాబాద్ బస్ స్టాండ్లో ఎంత గలీజ్ ఉంది చూడండి. ఇది Zaheerabad bus stand. Zaheerabad bus stand మే ఈ గలీజ్, ఎంత గలీజ్ ఉంది జహీరాబాద్ బస్ స్టాండ్లో చూడండి. ఎంత గలీజ్ ఉంది జహీరాబాద్ బస్ స్టాండ్
కూకట్పల్లి, బాలానగర్, సికింద్రాబాద్, హైదరాబాద్ రెండో నంబర్ ప్లాట్ఫామ్ నుండి హైదరాబాద్. ఆ, సిద్దిపేట హన్మకొండ అండి, సిద్దిపేట హన్మకొండ, జోగిపేట.
చూడండి. ఇది జహీరాబాద్ బస్ స్టాండ్. ఇది ఎంత కచ్చా ఉంది చూడండి. దీంతో దోమలు పట్టుకొస్తాయి. డిపో మేనేజర్ గారు ఏం చేస్తున్నారు చూడండి. ఇది జహీరాబాద్ బస్ స్టాండ్లో ఇగో చెత్త ఇట్లా ఉంది, దీంట్లో దోమలు పుట్టుకొస్తాయి. జహీరాబాద్ డిపో మేనేజర్ మీద చర్యలు తీసుకోవాలని చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు. ఇది చూడండి ఎంత గలీజ్ ఉంది ఇది. ఇది జహీరాబాద్ బాత్రూమ్ డోర్లు డోర్లు అన్నీ ఇరిగిపోయినాయి. ఇగో డోర్స్ అన్నీ ఇరిగిపోయినాయి. ఇది జహీరాబాద్ బస్ డిపో చూడండి. ఇది జహీరాబాద్. ఇది జహీరాబాద్ డిపో నటండి. ఇగో జహీరాబాద్ డిపోలో ఇగో బాత్రూమ్ అన్నీ ఇరిగిపోయినాయి, డోర్స్ అన్నీ ఇరిగిపోయినాయి. ఇగో జహీరాబాద్ ఇగో బస్ డిపోలో ఇగో డోర్స్ అన్నీ ఇరిగిపోయినాయి. బాత్రూమ్ ఇట్లా పోతారు లేడీస్.